Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
ఇక మీ అందరి కోసం ఈరోజు స్కిన్ ట్యాగ్స్ ఈజీగా ఇంట్లోనే ఎలా రిమూవ్ చేసుకోవాలో చెప్తాను. ఇక చాలామందికి గొంతు మీద, మొహం మీద, కంటి కింద ఇలా వేరు వేరు ప్రాంతాల్లో స్కిన్ ట్యాగ్స్ వస్తూ ఉంటాయి. సో అలానే నాకు కూడా కంటి కింద మరియు కంటి పక్కన ఆవగింజంతా పులిపిరి ఉండేది. మరి ఈ ఫోటో అయితే కాస్త క్లియర్గా లేదండి, బాగా అబ్జర్వ్ చేసినట్లయితే మీకు కనిపిస్తుంది. ఇక మరి నేనేమో అది చక్కగా రిమూవ్ చేసుకున్నాను. మరి మీరు కూడా ఒకసారి ఏం చేయాలో చూడండి. దీనికి కావాల్సిందల్లా రెండు పదార్థాలు. ఒకటి ఆముదము, ఆముదం అంటే తెలుసు కదండి, క్యాస్టర్ ఆయిల్. ఇంకొకటి బేకింగ్ సోడా అంటే వంట సోడా. ఈ రెండు మన వంటింట్లో ఉంటాయి కాబట్టి, మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనం హాస్పిటల్కి వెళ్లకుండా ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేకుండా ఈ రెండు యూజ్ చేసి మనం స్కిన్ ట్యాగ్స్ని చక్కగా ఈజీగా సులువుగా రిమూవ్ చేసుకోవచ్చు. మరి ఎలా రిమూవ్ చేయాలో, ఏ విధంగా చేసుకోవాలో అన్నీ మీకు ఇప్పుడు నేను చెప్పేస్తాను. ఇక ముందుగా మనం ఒక పించ్ ఆఫ్ బేకింగ్ సోడా తీసుకొని దాంట్లో ఒక చుక్క ఆముదం కలుపుకోవాలి. మీకు ఎక్కువ స్కిన్ ట్యాగ్స్ ఉంటే క్వాంటిటీని బట్టి మీరు పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఇంకా తర్వాత ఆ పేస్ట్ని ఒక కాటన్ బడ్తో కానీ ఫింగర్తో కానీ ఎగ్జాక్ట్గా పులిపిరి మీద అప్లై చేయాలి. పక్కన స్కిన్కి అంటకుండా చూసుకోవాలి.
ఇంకా రెండు మూడు గంటలు ఉంచుకొని తర్వాత వాష్ చేసుకోవచ్చు, లేదంటే ఓవర్ నైట్ కూడా ఉంచుకోవచ్చు. ఈ విధంగా మీరు రోజుకొకసారి టూ త్రీ డేస్ చేశారంటే స్కిన్ ట్యాగ్స్ అనేది ఆటోమేటిక్గా డ్రై అయిపోయి ష్రింక్ అయిపోయి చాలా మైన్యూట్గా అయిపోయి రాలి కింద పడిపోతాయి. మీరు ఇది సెకండ్ డేనే అబ్జర్వ్ చేయొచ్చు.
సో నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, కంటి కింద ఉన్న స్కిన్ ట్యాగ్ ఊడిపోయింది. అందుకే నేను మీ అందరి కోసం కూడా ఈ వీడియో చేసి మీకు చెప్తున్నాను. ఈ టిప్ మీరు కూడా పాటించండి. ఏ సమస్య లేకుండా మీరు హాస్పిటల్ కూడా వెళ్లకుండా ఈజీగా స్కిన్ ట్యాగ్స్ని రిమూవ్ చేసి మీ స్కిన్ని అందంగా ఉంచుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.